నమః. ఓం శుక్లమాల్యాంబరాయ నమః. ఓం శ్రీయే నమః. ఓం భాస్కర్యే నమః. ఓం బిల్వనిలయాయ నమః. ఓం వరారోహాయ నమః. ఓం యశస్విన్యే నమః. ఓం వసుంధరాయ నమః. ఓం ఉదారాంగే నమః. ఓం హరిణ్యే నమః. ఓం హేమమాలిన్యే నమః. ఓం ధనధాన్యకర్త్యే నమః. ఓం సిద్ధయే నమః. ఓం త్రిణసౌమ్యాయ నమః. ఓం శుభప్రదాయ నమః. ఓం నృపవేశ్మ గతానందాయ నమః. వరలక్ష్మే నమః. ఓం వసుప్రదాయ నమః. ఓం శుభాయ నమః. ఓం హిరణ్యప్రాకారాయ నమః. ఓం సముద్రతనయాయ నమః. ఓం జయాయ నమః. ఓం మంగళాదేవ్యే నమః. నైవేద్యాలు మొత్తం మూతలు తీయమ్మా, కొబ్బరికాయ ఆడగొట్టాలని ఒకటి.
అంగీకృతాఖిల విభూతిరపాంగలీలా మాంగళ్యదాస్తు మంగళదేవతాయాः ముగ్ధా ముహుర్విదదతి వరదనే వదనే మురారేః ప్రేమత్రపా ప్రణిహితాని గతాగతాని మాలాదృశోర్మధుకరివ మహోత్పలేయా సా మే శ్రియం దిశతు సాగర సంభవాయాः విశ్వామరేంద్ర పద విభ్రమదాన దక్ష ఆనందహేతురధికం మురవిద్విషోపి ఈశన్యశీదతు మయి క్షణమీక్షణార్థం ఇందీవరోదర సహోదరమిందిరాయాः ఆమీలితాక్షమధిగమ్య ముదా.
తస్యై నమోస్తు రమణీయ గుణార్ణవాయే శక్తే నమోస్తు శతపత్ర నికేతనాయే పుష్టే నమోస్తు పురుషోత్తమ వల్లభాయే నమోస్తు రాణీకనిభాననాయే నమోస్తు దుగ్ధోదరి జన్మభూమే నమోస్తు సోమామృత సోదరాయే నమోస్తు నారాయణ వల్లభాయే నమోస్తు హేమాంబుజ పీఠికాయే నమోస్తు భూమండలనాయకాయే నమోస్తు దేవాదిదయాపరాయే నమోస్తు శార్గాయుధ వల్లభాయే నమోస్తు దేవ్యే భృగునందనాయే నమోస్తు విష్ణోరస్థితాయే నమోస్తు లక్ష్మీ కమలాలయాయే నమోస్తు దామోదర వల్లభాయే నమోస్తు కాంతే కమలేక్షణాయే నమోస్తు భూచే భువన ప్రసూతే నమోస్తు దేవాదివిరచితాయే నమోస్తు నందాత్మజ వల్లభాయే సంపత్కరాణి సకలేంద్రియ నందనాని. సువర్ణవర్ణాం ప్రణమామి లక్ష్మీం కమలాసనా పాణినా లలాటే లిఖితమక్షరపంక్తిమస్య జంతోః పరిమార్జయ మాతరవినాశే ధనికద్వార నివాస దుఃఖదోగ్రీం అంబోరుహం జన్మగృహం భవత్యః వక్షస్థలం భర్తృగృహం మురారేః కారుణ్య సకలమయ పద్మవాసే లీలాగృహమే హృదయారవిందం సుగంధే సుధీర.